రేపటి నుంచి ప్రారంభం కాబోయే రెవెన్యూ సదస్సులో భూ వివాదాలు పరిష్కరిస్తామని వైఎస్సార్ జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ తెలిపారు. రైతులు, బాధితులు గ్రామ సభలోనే అధికారులకు ఫిర్యాదులు అందజేస్తే 45 రోజుల్లో పరిష్కారం జరిగేలా కృషి చేస్తామన్నారు. గ్రామ సభకు ముందే రెవెన్యూ ల్యాండ్ వివరాలను సదస్సు ముందు ఉంచుతామన్నారు.
జిల్లా వ్యాప్తంగా అన్ని గ్రామాల్లో, అన్ని మండలాల్లో కూడా మనం రెవెన్యూ సదస్సుల్ని నిర్వహించుకుంటున్నాం. గ్రామ స్థాయిలో ఉన్నటువంటి రెవెన్యూ సమస్యలు అన్నింటినీ కూడా తెలుసుకోవటం, అలాగే దరఖాస్తులు తీసుకోవటం, అలాగే దరఖాస్తుల్ని నిర్దిష్టమైనటువంటి సమయంలో పరిష్కరించటం, ప్రభుత్వ భూముల్ని పరిరక్షించుకోవటం, అలాగే ఎక్కడైనా ఎన్క్రోచ్మెంట్స్ ఉన్నా లేకపోతే సామాజిక పరమైనటువంటి సమస్యలు ఉన్నా కూడా వాటిలన్నింటినీ కూడా రిజాల్వ్ చేసే దిశగా ఈ రెవెన్యూ సదస్సుల్ని కండక్ట్ చేసుకోబోతున్నాం. ప్రతి ఒక్క రైతుకి సంబంధించినటువంటి రెవెన్యూ రికార్డు ఏదైతే ఉందో రెవెన్యూ సదస్సుకు ముందే వారి ఇంటి దగ్గర అందజేసి వారి దగ్గర నుంచి రెవెన్యూ రికార్డులో నమోదైనటువంటి వివరాలన్నీ కూడా వాళ్ళకి అందజేసి ఆ వివరాలన్నీ కూడా సక్రమంగా ఉన్నాయా లేదా అని చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక రకమైనటువంటి ధృవపత్రం కూడా తీసుకుంటూ ఆ రెవెన్యూ రికార్డులో తప్పులు వచ్చినాయి ఇంటి దగ్గరనే ఆ విఆర్ఓకి దరఖాస్తు ఇచ్చే విధంగా మనం ఏర్పాట్లు చేస్తున్నాము. గ్రామ సభ జరగటానికి ముందే రెవెన్యూ టీం ఏదైతే ఉందో ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములు ఎక్కడున్నాయి, వాటికి సరిహద్దు రాళ్ళు ఏ విధంగా ఉన్నాయి, వాటిని పరిశీలన కూడా ఈ రెవెన్యూ సదస్సులో భాగంగా ఉంది. సో ఫిజికల్ ఇన్స్పెక్షన్స్ కూడా దీంట్లో భాగంగా పెట్టుకోవడం జరిగింది.